Hi hello welcome back to my channel. ఈరోజు మనం మహారాష్ట్రలోని నాసిక్ దగ్గరలో ఉన్న ప్రఖ్యాత పుణ్యక్షేత్రం త్రయంబకేశ్వర జ్యోతిర్లింగంకి అయితే వెళ్ళబోతున్నాం. ఈ ఆలయం శివుడి పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి మాత్రమే కాకుండా మూడు ముఖాల త్రిమూర్తుల బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో కలగలిసిన క్షేత్రం అండి. ఈ టెంపుల్ దర్శించాలంటే నిజంగానే అదృష్టం ఉండాలండి. అంత మంచి టెంపుల్ మాట, చాలా పవర్ఫుల్ టెంపుల్ కూడా. వెళ్ళే దారంతా కూడా అద్భుతమైన ప్రదేశాలు అయితే ఉన్నాయండి. నేచర్ అయితే సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, కొండల మధ్యలో ఆ మంచు ఆ మబ్బులు సూపర్గా ఉన్నాయి కదా. మేమైతే త్రయంబకేశ్వరం రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి అసలైన పండుగ అయితే మాకు మొదలైంది. సో అది కూడా చెప్తాను వినండి. త్రయంబకేశ్వరం వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలండి. మేమైతే చాలా వరకు సఫర్ అయ్యాం. సో దానికోసమే మీకైతే ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్స్ అయితే పెడతాను. మనకైతే బస్ ఆపేసిన పార్కింగ్ ప్లేస్ దగ్గర నుంచి టెంపుల్ అయితే అట్లీస్ట్ వన్ కిలోమీటర్ వరకు ఉంటుంది అన్నమాట. మనమైతే నడవాలి. సో వెళ్ళే దారంతా కూడా సూపర్గా ఉంటుంది. మొత్తం అంతా షాపింగ్ అది ఉంటుంది అన్నమాట. ఇక్కడే మనకి ఇలా బొట్లవి పెడుతూ ఉంటారు, పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. మా చిన్నోడు మేము అందరం కూడా పెట్టించుకున్నాం, చాలా మంచిగా అనిపించింది. ముందుగా త్రయంబకేశ్వరం వెళ్ళాలి అంటే మాత్రం మనం టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే అది పార్కింగ్కి ప్లేస్కి పక్కనే ఉంటుంది అన్నమాట. కానీ మనం తెలుసుకోకుండా ముందుగా టెంపుల్ దగ్గరికి అయితే వన్ కిలోమీటర్ నడిచేస్తాము. అలా కాకుండా టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళండి. ఎందుకు టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అని అంటున్నాను అనుకుంటున్నారా? అక్కడ మనకి ఫ్రీ దర్శనం minimum seven hours six hours పడుతుంది. టూ హండ్రెడ్ దర్శనం minimum four to five hours పడుతుంది. ఇదిగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ మాట. టెంపుల్ మాత్రం చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఈ త్రయంబకేశ్వరం టెంపుల్ నాసిక్ నుంచి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఇది ఒక జ్యోతిర్లింగం అన్నమాట. మనకున్న పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది ఒక జ్యోతిర్లింగం అండి. ఇది దర్శించుకుంటే చాలా మంచిది, ఎంతో పవిత్రమైన స్థలం. కానీ నాకైతే ఇక్కడ మెయింటెనెన్స్ అయితే అస్సలు నచ్చలేదండి. చూసారా, మేము ముందు టెంపుల్ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి టికెట్స్ అయితే తీసుకున్నాం. అది కూడా two hundred rupees ticket. Two hundred rupees టికెట్కి మాకైతే జనాలు మామూలుగా లేరండి. మాకు ఫైవ్ అవర్స్ వరకు పట్టింది మాట. అది కూడా టూ హండ్రెడ్ రూపీస్ టికెట్కి. ఇదైతే టెంపుల్ నుంచి వన్ కిలోమీటర్ వరకు లైన్ అయితే ఉంది, అది కూడా బయటన. మాకైతే మాత్రం చాలా దారుణంగా అనిపించింది. పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం స్నాక్స్ అవి పట్టుకెళ్ళండి. అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ అయితే ఉండవు. ఎన్ని అవర్స్ మనం నించున్న కొన్ని ఫుడ్ కానీ వాటర్ కానీ ఏది ప్రొవైడ్ చేయడం అయితే ఉండదు మాట. పిల్లలతో వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళకి స్నాక్స్ కానీ వాటర్ కానీ ఏమైనా పట్టుకొని వెళ్ళండి. చూసారా ఎంతమంది జనాలు అయితే ఉన్నారో, వీళ్ళందరూ కూడా టూ హండ్రెడ్ రూపీస్కి నించున్న వాళ్ళే మాట.
మేమైతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా మాకందరికీ కూడా దర్శనం అయ్యేసరికి నైట్ నైన్ అయితే అయిపోయింది. చూసారా ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. ఇక్కడ మనకి స్వామివారు లింగ రూపంలో ఉంటారండి. ఈ లింగ రూపంలోనే మనకైతే మూడు ముఖాలతో ఉంటారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులని. అందుకోసమే ఇక్కడ స్వామివారిని త్రయంబకేశ్వర స్వామి అని పిలుస్తారు అన్నమాట. ఇక మేమైతే లైన్లో నించున్నామండి. ఇక లైన్లోనే మనకైతే లైవ్గా స్వామివారి దర్శనం అంతా కూడా కనిపిస్తుంది అన్నమాట. ఇక టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు టెంపుల్ అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ చాలామంది అభిషేకాలు, రుద్రాభిషేకాలు ఇవన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు. అవైతే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు చేస్తారండి. ముందుగానే మనమైతే బుక్ చేయించుకోవాలి వాటి కోసం. అలాగే ప్రత్యేక పూజలు కూడా చేస్తారు, వాటికి కూడా బుక్ చేయించుకోవాలి. అభిషేకానికి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. మహాపూజ అయితే థౌజండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇంకా పితృపూజలు ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది, డిపెండ్స్ అపాన్ పూజ బట్టి మాట. ఇంకా విఐపి దర్శనం అయితే టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. మేమైతే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్కి అయితే వెళ్ళామన్నమాట. చూసారా స్వామివారిని లైవ్గా ఎలా చూపిస్తున్నారో, మొత్తం ఇక్కడ లైవ్ అయితే ఉంటుందన్నమాట. అభిషేకం, స్వామివారికి ఎలా స్నానం చేయిస్తారు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మనకైతే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా స్వామివారిని చూస్తూ స్వామివారి భజనలు చేసుకుంటూనే మొత్తం లైన్ అంతా కూడా కదిలింది. దానివల్ల మాకైతే ఓపిక వచ్చిందన్నమాట ఫైవ్ అవర్స్ అలా నించోడానికి. కానీ ఇక్కడ మెయింటెనెన్స్ అయితే అస్సలు బాగాలేదని నిజంగా చెప్తున్నా. పిల్లలతో వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి, అస్సలు ఫ్రీ లైన్కి అయితే వెళ్ళొద్దు. మేమైతే ఫోర్ ఓ క్లాక్ అయితే లైన్లోకి నించుంటే మాకైతే నైట్ నైన్ థర్టీ అయిపోయిందండి దర్శనం అయ్యేసరికి. నిజంగా చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. మనకి మొత్తంగా పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఉంటాయండి. మనకైతే సోమనాథేశ్వరుడు, మల్లికార్జున స్వామి, మహాకాళేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, కేదారేశ్వరుడు, భీమేశ్వరుడు, అలాగే విశ్వేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, వైద్యనాథుడు, నాగేశ్వరుడు, రామేశ్వరుడు, అలాగే కృష్ణేశ్వరుడు అని ఉంటారన్నమాట. సో ఇందులో మంది పదవ జ్యోతిర్లింగం మాట మనం చూడబోతుంది త్రయంబకేశ్వర స్వామి. ఎలాగో పది లైన్లు కంప్లీట్ చేసుకుని ముందుకొచ్చాం బాబు అనుకుంటే లోపల ఇంకొక టెన్ లైన్స్ అయితే ఉన్నాయన్నమాట. వామ్మో అనిపించిందండి నిజంగా. మేము మాత్రం చాలా ఇబ్బంది పడ్డాం, అసలు మాకు తెలియదు ఇలా ఉంటుందని చెప్పేసి. ఇక్కడే స్వామివారి రథం కూడా కనిపిస్తుంది. ఇదే టెంపుల్ ఎంట్రన్స్ మాట. ఉత్తర ద్వారం గుండా పంపిస్తారు మనల్ని. ఇంక ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా టెంపుల్ని చూస్తుంటే ఆర్కిటెక్చరు, ఆ బ్యాక్ సైడ్ ఉన్న మేఘాలు ఇవన్నీ చూస్తుంటే నాకు భలే మనశ్శాంతిగా అనిపించిందండి. ఇంకా అవన్నీ చూసుకుంటూ మేమైతే లైన్లో ఉన్నాం అన్నమాట. ఇక ఈ త్రయంబకేశ్వర స్వామి లింగ విశిష్టత వచ్చేసరికి ఇక్కడ మనకి మూడు ముఖాలతో అయితే దేవుడు ఉంటాడంటండి. బ్రహ్మముఖం, విష్ణుముఖం, శివముఖం అని. అందుకే ఈ స్వామివారికి త్రయంబకేశ్వరుడు అనే పేరైతే వచ్చిందంట. ఇది ప్రపంచంలోనే అత్యంత అరుదైన జ్యోతిర్లింగ రూపం అండి. ఈ మూడు ముఖాలు ప్రతిరోజు కొత్తగా చేసిన వెండి ముఖాలతో అలంకరిస్తారంటండి. అలాగే ఆలయాన్ని పేష్వా బాలాజీ బాజీరావు పద్దెనిమిదో శతాబ్దంలో నిర్మించారంట. అలాగే ఇది హేమాద్పంతి శైలిలో నల్లరాతితో నిర్మించబడిందంటండి.
ఆలయంలో శివుని గర్భగృహంతో పాటు మిగిలిన మండపాలు కూడా చాలానే ఉన్నాయంట. అలాగే ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి నాసిక్ కుంభమేళ ఇక్కడ కూడా జరుగుతుందంటండి. ఇక్కడ తర్పణం, పితృశ్రాద్ధాలు, రుద్రాభిషేకం, మహాపూజలు ఇవన్నీ కూడా బాగా చేస్తారంట. అలాగే పితృదోష నివారణకు ఇది చాలా మంచి ముఖ్యమైన క్షేత్రం అంటండి. టెంపుల్ చూసారా ఎంత బాగుందో. మేమైతే ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ వచ్చాం. ఇప్పుడైతే మాకు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. సో సెవెన్ అవుతున్నా సరే మాకైతే ఇక్కడ చీకటి పడలేదండి. ఇక్కడ అలాగే కంటిన్యూగా వర్షాలు కూడా పడతాయంట. పిల్లలతో వెళ్ళే వాళ్ళు మాత్రం రెయిన్ కోట్ కన్ఫామ్గా యూస్ చేయండి. ఇంకా మాకు అయితే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అయిందండి దర్శనం. సో ఇప్పుడైతే ఎయిట్ థర్టీ అవుతుంది టైం వచ్చేసరికి. ఇంకా బయట మనకి త్రిశూలం, ఇతర దేవతల మండపాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. ఎంతసేపు వెయిట్ చేసినందుకు దర్శనం కూడా చాలా బాగా అయిందండి. ఇంకా ఇక్కడ స్వామివారికి మనం ఎలా చూస్తామంటే అద్దంలో కనిపిస్తుందన్నమాట స్వామివారి నిజరూప దర్శనం. ఎందుకంటే మనకి ఆ లోపలికైతే స్వామివారి మూడు ముఖాలు కనిపించవు. కానీ ఆ జ్యోతిర్లింగం పైన ఒక అద్దం అయితే పెడతారన్నమాట. అది రివర్స్లో కనిపించడం వల్ల స్వామివారు నిజరూప దర్శనం అయితే మనకి ఆ అద్దంలోంచే బాగా దర్శనం అయితే ఇస్తుందన్నమాట. చాలా హ్యాపీ అనిపించిందండి ఈ జ్యోతిర్లింగాన్ని చూసిన తర్వాత. నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది మాట. ఇదైతే కళ్యాణ మండపము. ఇక మహారాష్ట్రలో ఈ ఒక్క టెంపులే కాకుండా మనకి ఇంకొక జ్యోతిర్లింగం కూడా ఉందండి. అదైతే ఔరంగాబాద్లో ఉంటుంది, ఎల్లోరా దగ్గర కృష్ణేశ్వర జ్యోతిర్లింగం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో చివరి జ్యోతిర్లింగం అండి. దాని వీడియో కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేయండి. ఇంకా ఇక్కడ మనకి ప్రసాదం కూడా ఇస్తారండి. లడ్డు వచ్చేసరికి ఇస్తారు. చాలా అయితే చాలా బాగుంది. ఇంకా ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ ఎవరైతే నాకు సూపర్గా అనిపించింది. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. దాంతోపాటు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకైతే గాయత్రి మాత టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. చాలా చిన్నగా ఉంటుంది. అలాగే మా వాడికైతే ఇక్కడే టీ షర్ట్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక టైం అయితే నైన్ థర్టీ అయిపోయిందండి. కానీ చూసారా ఎంత షాపింగ్ ఉందో. ఇదంతా కూడా కలకల్లాడిపోతుంది కదా ఈ షాపింగ్ వెలుగుల్లో. నిజంగా చాలా షాపింగ్ ఉందండి. మనకు టైం ఉండాలి కానీ చాలాసేపు అయితే మనం షాపింగ్ చేసుకోవచ్చు. అప్ టు టెన్ వరకు అయితే ఈ షాపింగ్స్ అన్నీ ఉంటాయంట. సో మాకైతే భలే అనిపించింది. అలాగే దేవుడిది లైవ్ కూడా మనకి బయటన స్క్రీన్ మీద చూపిస్తున్నారండి. కానీ మేమైతే ఈ టెంపుల్ దగ్గర సమ్వాట్ డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే అస్సలు ఫెసిలిటీస్ అయితే మంచిగా లేవండి. చిన్నపిల్లలు వెళ్ళినా సరే వాళ్ళకు కూడా వాటర్ ప్యాకెట్ కూడా ఇచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరు. మనకైతే three to four hours time అయితే పడుతుంది ఒక టూ హండ్రెడ్ రూపీస్ టికెట్లో వెళ్తే. ఇక ఫ్రీ దర్శనంలో వెళ్తే ఎలా అనేది మీరే ఊహించుకోవచ్చు. బట్ మనం మన జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్తే మాత్రం నిజంగా మంచిగా దర్శనం అయితే మాత్రం బాగా అయ్యిందండి. సో మనకి చాలా మంచి పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. అంతేనండి, ఈ నాసిక్లో ఉన్న త్రయంబకేశ్వర స్వామి వారిని మాత్రం చూడడం అస్సలు మిస్ అవ్వకండి షిరిడి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే. సో నిజంగా పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక అద్భుతమైన రూపం అండి ఈ జ్యోతిర్లింగం.
అండ్ ఆ టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎవ్రీథింగ్ కూడా మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్నమాట ఆ ప్లేస్లో ఉన్నంతసేపు కూడా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. దాంతోపాటు మీ లైక్, షేర్, కమెంట్ అయితే చేయండి. Do follow for more videos అండి. Thank you so much for watching. Please support my channel. Thank you so much.